Sircilla పట్టణం సాయినగర్లో వాటర్ ట్యాంక్ ఎక్కి ఆందోళనకు దిగారు రేషన్ డీలర్లు. పాత వాళ్లకే రేషన్ షాపులు ఇవ్వాలంటూ పెట్రోల్ బాటిళ్లు పట్టుకొని వాటర్ ట్యాంక్ ఎక్కి ఆందోళన చేశారు. తమ రేషన్ షాపులు తమకే ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు వారు. కలెక్టర్ కొత్త వారికి రేషన్ షాపులు రద్దు చేసి తమ వారికే కేటాయించాలని కోరుతున్నారు. పదేళ్లుగా రేషన్ షాపులు నిర్వహిస్తున్న తమని రోడ్డున పాడేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రికి రాత్రి కొత్త వారికి రేషన్ షాపులు కేటాయించారంటూ మండిపడుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని బాధితులతో మాట్లాడుతున్నారు అడిషనల్ ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీ చంద్రశేఖర్ రెడ్డిలు.
ఇవాళ ఎవరన్నా మరి ఇట్లా తీస్తారా? మా షాపులు మాకు ఇస్తారా? అంతే, ఏదన్నా ఒకటి చేయమని చెప్పు.
కానీ ఫ్రీగా ఇస్తారా మాకు?
సిరిసిల్లపట్నం సాయినగర్ నుంచి మనం విజువల్ చూస్తున్నాం. అక్కడ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి ఆందోళన దిగారు చాలా మంది. వాళ్ళందరూ ఎవరంటే రేషన్ డీలర్లు. పాత వాళ్ళకే అంటే మాకే రేషన్ షాపులు ఇవ్వాలి అంటూ పెట్రోల్ బాటిల్ పట్టుకొని మరీ వాటర్ ట్యాంక్ ఎక్కి ఆందోళన చేస్తున్నారు. మా రేషన్ షాపులు మాకే ఇవ్వండి అంటూ డిమాండ్ చేస్తున్నారు. కలెక్టర్ కొత్త వాళ్ళకు రేషన్ షాపులు ఇచ్చారు, సో వాటిని రద్దు చేసి తమకే కేటాయించాలని వారు కోరుతున్నారు, నినాదాలు చేస్తున్నారు. లేదంటే పెట్రోల్ పోసుకుంటామంటూ కూడా బెదిరిస్తున్నారు. అందుకే రాత్రికి రాత్రి కొత్త వారికి రేషన్ షాపులు కేటాయించారని మండిపడుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని బాధితులతో మాట్లాడారు అడిషనల్ ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీ చంద్రశేఖర్ రెడ్డిలు.
మా షాపులు మాకే, నోటిఫికేషన్ వెంటనే.
కానీ ఫ్రీ.